Air force లో ఉద్యోగాల పేరుతో భారీ మోసం వెలుగులోకి వచ్చింది. మేడ్చల్ జిల్లా కొంపల్లికి చెందిన సంతోష్ నిరుద్యోగులను టార్గెట్ చేసుకుని భారీ మోసానికి ఒడిగట్టాడు. ఇండియన్ ఎయిర్ ఫోర్స్ లో ఉద్యోగాలు ఇస్తానని సుమారు 50 మంది నుంచి 2 కోట్ల వరకు తీసుకుని మోసం చేశారు. ఫేక్ హాల్ టికెట్లు, ఫేక్ సర్టిఫికెట్లు ఇచ్చి పరారయ్యాడు. విషయం తెలుసుకున్న బాధితులు నిందితుడి ఇంటిని ముట్టడించారు. తమకు న్యాయం చేయాలని పోలీసులను ఆశ్రయించారు. ఎయిర్ ఫోర్స్ లో ఉద్యోగాల పేరుతో భారీ మోసం వెలుగులోకి వచ్చింది. మేడ్చల్ జిల్లా కొంపల్లికి చెందిన సంతోష్ అనే వ్యక్తి నిరుద్యోగులను టార్గెట్ చేసుకుని భారీ మోసానికి ఒడిగట్టాడు. ఇండియన్ ఎయిర్ ఫోర్స్ లో ఉద్యోగాలు ఇస్తానని సుమారు 50 మంది నుంచి 2 కోట్ల వరకు తీసుకుని మోసం చేశారు. ఫేక్ హాల్ టికెట్లు, ఫేక్ సర్టిఫికెట్లు ఇచ్చి పరారయ్యాడు. విషయం తెలుసుకున్న బాధితులు నిందితుడి ఇంటిని ముట్టడించారు. తమకు న్యాయం చేయాలని పోలీసులను ఆశ్రయించారు.
అన్నారు కానీ చాలా మందిని
ఆయన
కానీ చూపీలో ఎవరు అన్నారు కానీ చాలా మందిని
చేపించుకోవాలి. ఈ ఐడి కార్డు ఫేక్ చూపించాడు ఆల్రెడీ. వాళ్ళ భార్య కూడా ఫ్రాడ్, ఇద్దరు పిల్లలు. అపార్ట్మెంట్లో ఎవరిని అడిగినా అందరు జాబ్ ఎయిర్ ఫోర్స్లోనే చేస్తారు. 1 ఇయర్ అయింది సార్. పైకి వెళ్ళి చూద్దామంటే
ఫోటో తీసినా.
మీరు నలుగురు వెళ్ళండి, ఎందుకంటే దాంట్లో నలుగురు వస్తారు. ఇగో ఇట్లా మీరు పోయి మాట్లాడుకుంటారు.
ఫైల్ ఎక్కడ?
ఎయిర్ ఫోర్స్ లో ఉద్యోగాల పేరుతో భారీ మోసం వెలుగులోకి వచ్చింది. మేడ్చల్ జిల్లా కొంపల్లికి చెందిన సంతోష్ అనే వ్యక్తి నిరుద్యోగులను టార్గెట్ చేసుకుని భారీ మోసానికి ఒడిగట్టాడు. ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి లహరి అందిస్తారు. లహరి, చెప్పండి. ఎయిర్ ఫోర్స్ లో ఉద్యోగాల పేరుతో భారీ మోసం జరిగింది. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి లహరి అందిస్తారు. లహరి, చెప్పండి.
ఎస్ వరలక్ష్మి, నిరుద్యోగులను అయితే టార్గెట్ చేసుకుని అమాయకులైనటువంటి చాలా మంది నిరుద్యోగులని మోసం చేసినటువంటి ఘటన కొంపల్లి ఏరియాలో చోటు చేసుకుంది. అయితే కొంపల్లికి చెందినటువంటి కేతావత్ సంతోష్ అనే వ్యక్తి నిరుద్యోగులు అంటే ఉద్యోగం లేనటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాగే ఉద్యోగం కోసం వెతుకుతున్నటువంటి వాళ్ళని టార్గెట్ చేసుకుని ఇండియన్ ఎయిర్ ఫోర్స్ లో ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పేసి కూడా సుమారుగా దాదాపుగా 50 మంది నిరుద్యోగులను కూడా వాళ్ళు మభ్యపెట్టి డబ్బులు ఇస్తే ఖచ్చితంగా ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పేసి వాళ్ళని మభ్య పెట్టడం జరిగింది. దీంతో చాలా మంది కూడా.
Yes, right Lahari, thank you.